నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు పులిపాక వెంకటరమణ గారు రచించిన బల్లులు అనే కథను విందామండి. ఈ కథ 9 జూన్ 2013 ఈనాడు ఆదివారంలో ప్రచురితమైనది. మంగతాయారికి మండిపోతోంది ఆ మాట. అరికాలులో మొదలై నషాళాని కంటి నడినెత్తిని సెటిల్ అయ్యింది. మయసభకు వెళ్ళి వచ్చిన దుర్యోధనుడిలా ఆలోచిస్తోంది మనసు. చెయ్యక చెయ్యక తను ఫోన్ చెయ్యటమేంటి? ఆ న్యూమరాలజిస్ట్ నంబర్ కలవటమేంటి? ఎంత పనివేళ ఫోన్ చేసి అడిగితే మాత్రం అదేం కుంటి సలహా? ఈ మధ్య ఒంట్లో కాస్త నలతగా ఉండటమే గాక కాళ్ళు నొప్పులు కీళ్ల నొప్పులు మొదలైనాయి. టీవీలో న్యూమరాలజిస్ట్ ప్రోగ్రాం చూసి సలహా కోసం డయల్ చేసింది. నా పేరు మంగతాయారండి అని మొదలెట్టి స్పెల్లింగ్తో సహా తన పేరు, డేట్ ఆఫ్ బర్త్ కూడా చెప్పింది. నీ పేరులో డెత్ నంబరు, రివర్స్ నంబరు రెండూ ఉండటాన నీకు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి తల్లి. 5-6 సెకండ్లు ఏవో లెక్కలు గట్టి చెప్పసాగాడు న్యూమరాలజిస్టు. తాయారు అన్న పదంలో వైబ్రేషన్స్ లేవమ్మా. తాయారు అని పిలిపించుకోవటం ఆరోగ్యానికి మంచిది కాదమ్మా. అంచేత తాకి దీర్ఘం తీసేసి తయారు అని పిలిపించుకుంటే ఆరోగ్యం మెరుగై మంచి కుదుమట్టంగా తయారవుతావు. మంగ తయారు అని కంప్యూటర్ ప్రింట్ ఒకటి కలర్లో తీయించి ఇంటి ముందు తగిలించండి. మంగ తయారు అని మీ పేరు మీరే రోజుకి 1000 సార్లు చొప్పున ఓ 1000 రోజులు రాయండి. వింటున్న మంగకు కాలిందిక్కడే. భోజనం తయారులాగా మంగ తయారు అని బోర్డెట్టుకోవాలా? అసలేమనుకుంటున్నాడు తన గురించి? కొప్పున పూలు బుగ్గన వేలు లేకుండానే కేక పెట్టించగల అందం కదూ తనది. బాలనాగమ్మలో సంగులా ఉంటావే అని భర్త, ఎంకిలా ఉంటావే అని ఊళ్ళో వాళ్ళు మెచ్చుకుంటారే. అంతెందుకు, ముద్దొచ్చినప్పుడు ముంతమామిడి అని, రసపట్టులో ఉన్నప్పుడు రాచగుమ్మడి అని లబ్జుగా పిలుచుకుంటాడే భర్త. అలాంటి తను మంగ తయారు అని బోర్డు పెట్టుకుంటే ఇంకేమైనా ఉందా? ఆధార్ కార్డు కౌంటర్ అయిపోదు కొంప. తొక్కిసలాటలు తోపులాటలు జరిగిపోవు. మంగ తయారా? పక్కింటి ఆవిడ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది మంగ. లేను, తయారుగా లేను, తయారు కాను కూడా. ముక్కుపొటాలు అదురుతుండగా కోపాన్ని అంచుకునే ప్రయత్నం చేస్తూ అంది మంగ. 10:00కల్లా తయారుగా ఉంటాను, గుడికి పోదాం అంది నువ్వేగా తల్లి, కొంచెం నిష్ఠూరంగా అంది పక్కింటావిడ. సారీ ఆంటీ అని జరిగిందంతా వివరించి ఒక్క 5 నిమిషాల్లో తయారు అనబోయి నాలుగు ఖర్చుకుని బయలుదేరదాం అంది మంగ తాయారు. పర్లాంగ్ దూరంలోనే గుడి కావటాన నడిచే వెళ్ళొస్తుంటారు ఇద్దరు.
గుళ్ళో పూజారి జాతకాలు బాగా చెబుతాడు. ఓసారి చూపించుకోమంగా, నీ నొప్పులు నయం చేసే మార్గాలు చెబుతాడు అంది. అలాగే ఆంటీ అనాలోచితంగా అనేసింది మంగ. అర్చన వగైరాలయ్యాక విషయం కదిల్చింది పక్కింటావిడ. ఈ అమ్మాయి మా పక్కింట్లో ఉంటుందండి. ఈ మధ్య ఆరోగ్యం బాగోట్లేదు. కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులతో బాధపడుతోంది. అంతా విన్న పూజారి సంచిలోంచి పాత పంచాంగాల కట్ట తీశాడు. మంగతాయారు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం లెక్కలు గట్టి భ్రుకుటి ముడుస్తూ ఒక రకమైన మాడ్యులేషన్లో చెప్పసాగాడు. నీది మూలా నక్షత్రం 4వ పాదం. ప్రస్తుతం గురుడు గుర్రుగాను బుధుడు కిర్రుగాను చూస్తుండటాన ఆరోగ్యం మీద కొడుతోంది. పైపెచ్చు శుక్రుడు 3వ ఇంట్లో నుంచి 4వ ఇంట్లోకి వక్రంగా చూస్తూ కన్నుగీటుతున్నాడు. ఇప్పుడేం చేయమంటారు? మంగతాయారు కంటే పక్కింటావిడ ఆత్రపడిపోతోంది. అక్కడికే వస్తున్నా. శుక్రుడికో లక్ష గురుడికో లక్ష చొప్పున జపాలు చేయించి ఒక పేద బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చుకుంటే అన్నీ సర్దుకుంటాయి. చెప్పటం ముగించి ఏమంటారు అన్నట్టు చూశాడు పూజారి. స్వయం పాకమంటే? మంగతాయారు సందేహంగా అడిగింది. నాకు తెలుసుగానే చెప్తా పదా అంటూ మంగతాయారిని మధ్యలోనే కట్ చేస్తూ అంది పక్కింటావిడ. గురువుగారు జపాలు మొదలైనవి మీరే చేసేయండి. మీరెప్పుడు రమ్మంటే అప్పుడు మంగతాయారొచ్చి తీర్థం తీసుకుంటుంది. మీ సంభావన ఎంతో చెప్తే ఇచ్చేస్తుంది అంది. రేపు బేషుగ్గా ఉంది, రేపే మొదలెట్టేద్దాం. అంతా కలిపి ఓ వారం రోజులు పడుతుంది. రోజు ఉదయం 10:30 లోపు వచ్చి తీర్థం తీసుకుంటే సరిపోతుంది. స్వయం పాకంతో కలిపి ఓ 25,000 అవుతుంది మరి. చెప్పటం ఆపి ప్రశ్నార్థకంగా చూశాడు పూజారి. అలాగే కానివ్వండి, ఆరోగ్యం కంటేనా అని దీర్ఘం తీస్తూ రేపు తీర్థానికి తీసుకువస్తాలేండి అంటూ డీల్ కన్ఫర్మ్ చేసేసింది పక్కింటావిడ. బిక్కమొహమేసిన మంగతాయారు తేరుకుని తయారైపోయింది 25,000 రెడీ చేసుకోవటానికి. 10 రోజులు గడిచిపోయినాయి. జపతపాలకి 25,000 వదిలించుకుంది మంగతాయారు. క్రమం తప్పకుండా గుడికెళ్ళి తీర్థం తీసుకుంది. ఆవగింజంత గుణం కనపడకపోగా కీళ్ళ నొప్పులు రెట్టింపైనాయి. గోంగూర గోరుచిక్కుడు కూడా వలవలేనంతగా బాధపడిపోతోంది మంగ. చిన్న వయసులోనే ఈ మాయరోగమేమిటా అని ఆలోచిస్తుండగా డోర్బెల్ మోగింది. లేచి వెళ్ళి తలుపు తీసింది మంగ. అవంతి, తన క్లాస్మేట్ కమ్ క్లోజ్ ఫ్రెండ్. రావే అవంతి అంటూ అవంతిని చూసిన ఆనందంలో ఒక్క క్షణం బాధని మర్చిపోయింది మంగతాయారు.
చాలా కాలమైంది నిన్ను చూసి, ఏంటి సంగతులు? ఏముంటుందే, ఆల్ is well. నీ సంగతేంటి, ఎలా ఉన్నావు అంది అవంతి. ఏం చెప్పమంటావే, సడన్గా తన బాధ గుర్తొచ్చి చెప్పసాగింది మంగ. ఈ మధ్య ఒంట్లో బాగోట్లేదే, కీళ్ల నొప్పులు మోకాళ్ల నొప్పులు చాలా బాధ పెడుతున్నాయి. ఈ ఇంట్లోకి మారాక మరీ ఎక్కువైనాయి. వాస్తు చూపించావా? మంగతాయారు మాటల్ని మధ్యలోనే కట్ చేస్తూ అంది అవంతి. లేదే, నాకెవరూ పెద్దగా పరిచయం కూడా లేదంటూ ఎవరైనా తెలిస్తే చెప్పు అన్నట్టుగా చూసింది మంగ. మా ఇంట్లోనే అద్దుకుంటాడే, వాస్తులో మంచి దిట్ట. రేపు ఉదయం 9 గంటకల్లా పంపిస్తాను. ఇల్లు చూసి చిన్న చిన్న మార్పులు చెప్తాడు. అవి గనక చేశావంటే ఆల్ హ్యాపీస్, ఓకే అంది అవంతి. సరే పంపించు నీరసంగా అంది మంగ. ప్రయత్నం లోపం ఉండకూడదుగా. మంగ తయారిచ్చిన కాఫీ తాగి వస్తానే అని లేచింది అవంతి. అవంతిని సాగనంపి తలుపేసి వచ్చి సోఫాలో వాలిపోయింది మంగతాయారు. మర్నాడు ఉదయం 9 గంటకల్లా తయారై మంగతాయారు ఎదురుచూస్తోంది వాస్తు మహారాజు కోసం. పండితుల వారొచ్చారు. ఇల్లంతా కలయ తిరిగి మూడే మూడు మార్పులు సూచించారు. వంటగది పూర్తిగా కూల్చేసి అక్కడ స్నానాల గది నిర్మించాలి. ప్రస్తుతం ఉన్న స్నానాల గదిని వంటగదిగా వాడుకోవాలి. చివరాఖరిదేంటంటే మేడ మీదకు మెట్లు కూలగొట్టి నిచ్చెనతో రాకపోకలు సాగించాలి. దెబ్బకు దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది మంగకి. మీ ఫీజెంత? పిచ్చి చూపులు చూస్తూ అడిగింది. అవంతి చెప్పింది కాబట్టి 5116, లేకపోతే వాస్తు పండిట్ వారు ఇంకేదో చెప్పబోతుండగా మధ్యలోనే కట్ చేసింది మంగ. ఒక్క క్షణం అని మారు మాట్లాడకుండా ఆయన అడిగిన సొమ్ము తీసుకొచ్చిచ్చి thanks అండి అంది అయోమయంగా చూస్తూ. ఆయన వెళ్ళిపోయాడు. సమయానికి ఆయన ఇంట్లో లేకపోవటం మంచిదయింది. లేకపోతే బుర్ర రామకీర్తన పాడించేవారు. చెమటలు తుడుచుకుంటూ వెళ్ళి వీధి తలుపు వేసి వచ్చి కూలబడింది మంగ. ఇంచుమించు నెల రోజులు గడిచిపోయినాయి. ముక్కుతూ మూలుగుతూ అలాగే తంటాలు పడుతోంది మంగ. ఒకరోజు ఉదయం పూట భర్త ఆఫీసుకు పోగానే సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేసింది మంగ. పనమ్మాయి ఇల్లు తుడుస్తోంది. అవటానికి పనమ్మాయే గాని చాలా చురుగ్గా ఉంటుంది. బీకాం ఫైనల్ ఇయర్ చదువుతోంది. ఎవరో స్వామీజీ గురించి చూపిస్తున్నారు టీవీలో. సన్నగా పొడుగ్గా ఉన్నాడు. బవిరిగడ్డం, తైల సంస్కారం లేని జుట్టు. వాలకం చూస్తే చాక్లెట్లు చేతిలో పెట్టి చంటి పిల్లల్ని ఎత్తుకెళ్లేవాడ్లా ఉన్నాడు. వాయిస్ ఓవర్లో స్వామీజీ గురించి చెప్తున్నారు. 3 పూట్ల స్వామీజీని వాటేసుకుంటే అన్ని రోగాలు కుదిరి జీవితం తరిస్తుంది. పనమ్మాయి పక్కున నవ్వడంతో ఈ లోకంలోకి వచ్చింది మంగ. చూశారా అమ్మగారు, ఆణ్ణి వాటేసుకోవాలంట.
మంగ విస్తుబోయి చూస్తుండగా చెప్పసాగింది పనమ్మాయి. ఆడిది మా ఊరేనండి. కొన్నాళ్లు పెళ్ళిళ్ళకి సీరియల్ బల్బులు సప్లై చేశాడు. దేవుడు ఊరేగింపులో పెట్రోమాక్స్ లైట్ నెత్తిన పెట్టుకుని నడిచేవాడు. గిట్టుబాటుగాక సినిమా హాళ్లల్లో బ్లాక్లో టికెట్లు అమ్మాడు. కాస్త ధైర్యం ఎక్కువయ్యేసరికి ఇదిగో ఈ స్వామీజీ వేషం కట్టాడు. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఆశ్రమాలు, శిష్య బృందము. ఎందుకు అడుగుతారులేండి, ఈ రోజుల్లో ఇంతకంటే గిట్టుబాటైన వ్యాపారం మరేముందండి? ఆ క్షణంలో పనమ్మాయిలో ఓ బోధివృక్షం కనపడింది మంగకు. కీళ్ల నొప్పులు కాళ్ల నొప్పులు తట్టుకోలేక ఏ పుట్టలో ఏ పాముందో అనే ఆశ తప్ప నాకు పెద్దగా నమ్మకం లేదే. చదువుకున్నారు మీరు కూడా ఏంటమ్మగారు, రోగం వస్తే వీళ్ళ కాడికి కాదు పోవాల్సింది. మంగ మాటల్ని మధ్యలోనే కట్ చేస్తూ ఇంకా చెప్పసాగింది పనమ్మాయి. పద్మగారని మంచి డాక్టరు, కిమ్స్లో ఉన్నారు. వాళ్ళింట్లో కూడా నేనే పనిచేస్తాను. చాలా మంచి మనిషి. నేను తోడొస్తాను, రేపెడదాం, కాదనకండి అంది. ఆశ్చర్యంగా చూసింది మంగ. పనమ్మాయిలకి పురోహితులకి ఇదొక సౌలభ్యం. పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లలో చేయటం మూలాన పరిచయాలు బాగుంటాయి. నీకు పుణ్యముంటుంది, రేపు తీసుకెళ్లవే, బాధ మరీ ఎక్కువగా ఉంది, టీవీ కట్టేస్తూ అంది మంగ. అదేంటమ్మగారు, తప్పకుండా పోదాం, పని అయిపోవటంతో చేతులు తుడుచుకుంటూ అంది పనమ్మాయి. ఇక వెళ్ళొస్తానమ్మా అంటూ. మర్నాడు ఉదయం కిమ్స్లోకి అడుగుపెట్టిన మంగ ఒక్కసారి ఉలిక్కిపడింది. కావలింతల స్వామీజీ, న్యూమరాలజిస్టు, వాస్తు విద్వాన్ గారు, జాతకాల పూజారి అందరూ తలో కౌంటర్లో నిల్చున్నారు ఫీజు కట్టడానికి. శకునాలు చెప్పే బల్లులన్నీ హాస్పిటల్లో పడ్డాయేంటో మనసులోనే అనుకుంటూ చూసావటే అంటూ మొదలెట్టి వాళ్ళ నలుగురిని చూపిస్తూ తన అనుభవం చెప్పసాగింది మంగ. ఎవరి వైద్యం వాళ్ళకి పెరటి చెట్టు కదమ్మా అంటూ నవ్వింది పనమ్మాయి. తత్వం బోధపడింది మంగ తాయారుకు పనమ్మాయి నవ్వుతో. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.